ఈ చుట్టుపక్కల గ్రామాలకు కూడా దగ్గర అవుతుందని మేము ఇక్కడ దాకా పెట్టుకున్నాం. ఇవాళ అక్కడ పని చేయిస్తుంటే రాత్రి అర్ధరాత్రి ఇబ్బంది పెట్టారు. ఇది పద్ధతేనా? నిన్న మహిళలందరూ బతుకమ్మ ఆడుతుంటే వాళ్ళు పాపం ఆడవాళ్ళందరూ కలిసి కూరగాయలతోటి పట్టుకొని వచ్చారు. కూరగాయల బతుకమ్మ ఉండదు, ఇప్పుడు టమాటా ఉంటది, పచ్చిమిరపకాయలు, వంకాయలు, అవి జారుతాయా జారే పాపం ఏదో పట్టుకొచ్చి నా నెత్తిన పెట్టిరు వాళ్ళు. నేను బట్టే ఎన్నుకున్న వాళ్ళు ఇట్లా ఎవరో నెట్టిరు. అది కూడా నిస్సిగ్గుగా దాన్ని కూడా ఓ బతుకమ్మ బతుకమ్మ కాదు, వాళ్ళు కూరగాయల దాన్ని తట్టలో పెట్టుకొని పట్టుకొచ్చి ఎవరో తల్లి కాదని లేక నా నెత్తి మీద పెట్టింది. మరి వాళ్ళని కూడా గౌరవించాలని పెట్టుకున్నాం. వెనక నుంచి వచ్చిన ఆడవాళ్ళు ఎవరో నెట్టుకుంటూ వచ్చారు. ఇప్పుడు వంద మంది నిలబడ్డవాడ అందరు నెట్టుకుంటూ వచ్చారు. కూరగాయలది జారిపోయింది, దాన్ని కూడా తప్పు పట్టి చూపి అసలు పని చేయాల్సిన గివి పేదోళ్ళకి ఇల్లులు ఇయ్యర్రి, రేషన్ కార్డులు ఇయ్యండ్రి, ఇట్లాంటి ఇయర్ అవుతారు మీరు. అప్పుడు ఏమి ఇయర్ అవుతారు? ఈ రోజు మేము చేస్తా ఉంటే అడ్డుకునే కార్యక్రమం ఎంతవరకు కరెక్ట్? కాబట్టి మీరు కూడా ఆలోచించండి. భూభారతి కూడా తీసుకొచ్చి భూముల సమస్యలు కూడా పరిష్కరించడం జరుగుతుంది. అదే విధంగా మీ చెరువు ఎప్పుడో తెగిపోయి ఉండే ఆ చెరువును కూడా ఇప్పుడు మారేడుగొండ చెరువు మరి రిపేర్ చేయించినాం. అది కూడా ఈ లక్ష్మీదేవిపేట గ్రామస్తులకు, బూరుగుపేట గ్రామస్తులకు మరి రాబోయే వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ నీరిచ్చే విధంగా చేయడం జరిగింది. కాబట్టి ఈ ఊర్లో గతంలో నేను ఆటల పోటీలకు వచ్చిన సందర్భంగా మరి ఆ రోజు ఇక్కడ యువకులందరూ మాకు జిమ్ కావాలక్క అని అడిగారు. ఈ రోజు ఐటమ్స్ కూడా ఇక్కడ పెట్టినాం స్కూల్లో. మంచిగా ఊరోళ్ళందరూ పెద్ద యువకులు మరి యువతులు కూడా మరి ఎక్సర్సైజ్ చేయొచ్చు, ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ఇచ్చిన ప్రతి మాట ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేస్తా ఉన్నాం. ఆ రోజు మనకు ఇక్కడనే కూడా కరెంటు కూడా బిల్లులు కట్టలేదని వాడ వాడలలో కరెంటు కట్టే, కానీ ఈ రోజు అట్లాంటి కట్టింగ్ల సమస్య లేదు. కరెంటు బిల్లులు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా ఇస్తుంది ప్రభుత్వం. కాబట్టి కరెంటు.